కర్మ పేస్ you back అంటారు. ఎప్పుడైనా కర్మ నీకు వెనక్కి తిరిగి ఇచ్చేస్తుంది. నువ్వు పక్కనోడికి మంచి చేస్తే నీకు మంచి వస్తుంది, నువ్వు కనుక చెడు చేసావంటే నీకు వెంటనే ఆ చెడు నీకు వచ్చేస్తుంది, కర్మ నీకు తిరిగి ఇచ్చేస్తుంది అని అంటూ ఉంటారు. ఎవరైనా మోసపోయిన వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు చూస్తూ అన్
మో మోసం ఎందుకు పోయింది? మోసం ఎందుకు చేశారు? నువ్వు గత జన్మలో, ప్రీవియస్ జన్మలో నువ్వు మోసం చేసావు కాబట్టి కరెక్ట్గా ఆడి దగ్గర నీ దగ్గరికి వచ్చి డబ్బులు ఎట్టుకుపోయాడు.
ఉమ్.
ఊరికి ఎవడు పట్టుకెళ్ళడు, ఎవరెవరు కలవరు.
అంటే ఇదే హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్లో కూడా ఉంటుంది.
ఈ ఇదంతా డిజైన్. ఏదైనా ఏదైనా లైఫ్లో నువ్వు ఏదైతే చేస్తావో సీసీ కెమెరాల్లో పద్దెనిమిది సాక్షిభూతాల్లో ఇరవై నాలుగు గంటలు రిజిస్ట్రేషన్ చేస్తానే ఉంటాయి. అందుకు నువ్వు అవేర్నెస్తో నువ్వు చేసేది ఎవరు చూడట్లేదు, నేను చేసేదంతా తప్పేం కాదు, నేను కరెక్ట్గానే ఉన్నానని లోపల అంతరాత్మ చెబుతూ నువ్వు మోసం చేసావని, కానీ పైకి మాత్రం ఎవరు చూడట్లేదు, నువ్వు మోసం చేస్తున్నావు, నువ్వు ఎంతోమంది పాపాలు చేస్తున్నావు, ఇవన్నీ టేక్ బ్యాక్ కర్మ వచ్చేస్తుంది.
ఉమ్. అంటే అది ఈ జన్మలోనే క్లియర్ అయిపోద్దా, మళ్ళీ నెక్స్ట్ జన్మకి క్యారీ ఫార్వర్డ్ అయితే ఈ జన్మలోనే అనుభవిస్తారు.
నెక్స్ట్ జన్మ కూడా వెళ్తుంది, నెక్స్ట్ జన్మ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఎందుకు అవ్వదు? నెక్స్ట్ జన్మలో కూడా వెళ్తావు. సంచిత కర్మలు, ఆగామి కర్మలు, ఎందుకంటే కర్మ పెక్కే డెన్సిటీ బట్టి ఉంటుంది మొత్తం అంతా కూడా.
ఉమ్.
అందుకని దాన్ని నువ్వు ప్రక్షాళన చేసుకోవాలనుకుంటే, నువ్వు బ్యాలెన్సింగ్ చేసుకోవాలంటే ఫస్ట్ నీలో మార్పు రావాలి, సెల్ఫ్ రియలైజేషన్. అదే క్యారీ ఫార్వర్డ్ చేయకు. నువ్వు కోపంతో ఉన్నావు, ఓ రగిలిపోతున్నావు, ఈ కోపం అలాగే చచ్చిపోయావు, ఆటోమేటికల్లీ నెక్స్ట్ జన్మ ఎత్తుతావు నా కోపంతో అని ఏదో చేసేయాలనుకుంటావు, ఆడు ఎత్తుతాడు కరెక్ట్గా, ఇద్దరికి రిలేషన్ వస్తుంది, ఆడు జన్మ చూపించేస్తాడు నెక్స్ట్ జన్మ.
ఉమ్. ఉమ్. ఓహో.
అందుకని దాన్ని ఇక్కడే కనుక నువ్వు బ్యాలెన్సింగ్ చేయగలిగితే, నువ్వు క్షమించి ప్రేమించి వాడికి హెల్ప్ చేసి నువ్వు హార్మనీ క్రియేట్ చేసుకుంటే కనుక అతనిలో కూడా అదంతా సల్లారిపోయి జీరోకి వెళ్ళిపోతుంది, అతను అక్కడితో క్లియర్ అయిపోతాడు.
ఉమ్.
అప్పుడు ఇద్దరు ఎన్లైట్మెంట్ అవుతారు. అందుకని మనం ఎప్పుడూ పగలు ప్రతీకారాలు ద్వేషాలు పెంచుకోకూడదు. పెంచుకుంటే ఇదే ప్రాబ్లం. అందుకని కాలాన్ని కూడా దానికి ఇచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి పది అవతారాలు చెప్పారు. ఆఖరి అవతారం ఏంటి?
అవును. కల్కియా?
కల్కి అవతారం. కల్కి ఎక్కడి నుంచి వస్తున్నారు? శంబాల నుంచి వస్తున్నారు.
ఉమ్.
ఎలా వస్తున్నారు? తెల్ల గుర్రం మీద వస్తున్నారు. చేత్తో కత్తి పెట్టు, రెండేపల పదునుండి కత్తి. తెల్ల గుర్రం అంటే ఏంటి?
ఉమ్.
జ్ఞానం. కత్తి మీద రెండు పైకులు పదును అంటే ఏంటి? అజ్ఞానాన్ని విజ్ఞానాన్ని. ఈ రెండిట్లని మనం క్లియర్ చేసుకుంటే రేపు సత్యుగంలోకి మనం ఎంటర్ అవబోతున్నాం. అంటే ఇది జస్ట్ స్టార్టింగ్ పాయింట్. మన దూతల కింద పంపించింది అమ్మవారు. రేపొద్దున ఇవన్నీ మార్పు జనాల నుంచి ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరి నుంచి మార్పు వస్తే వీళ్ళు ఎవరైతే ఈ ఫస్ట్ ఫేజ్లో వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ప్యూరిటీ అయ్యి వాళ్ళ దైవానికి దగ్గర అవుతారు. మంచి పని చేసిన వాళ్ళందరూ దైవానికి దగ్గర అవుతారు. రాక్షస పనులు చేసే వాళ్ళందరూ నెగిటివ్ దగ్గర అవుతారు. అంటే మనం ఏదైతే ఉన్నామో దాన్ని బట్టి మనకు డిజైన్ చేయబడుతుంది మన నెక్స్ట్. అంత నువ్వు ఇదే జన్మలు ఇలాగ ఎత్తాలనుకుంటున్నావా, ఇలాగే ఉండు.
ఉమ్.
లేదు నేను ఇదే వద్దు, ఇదే ఆఖరి జన్మ చేసుకుందాం అనుకుంటున్నానంటే నీలో మార్పు రావాలి, పశ్చాత్తాపడాలి, నువ్వు సాధన చేయాలి, నువ్వు సేవ చేయాలి, సంకీర్తనలు స్ప్రెడ్ చేయాలి, చాలామందిని మార్చి నువ్వు ఒక దేవతగా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి.
ఉమ్.
చరిత్రలో నీకంటూ బుక్ ఉండాలి.
అంటే ఒకళ్ళ మీద కోపం ఉంటే వాడి మీద వాడిని ఏది చేయాలి అని ఆ కోపం తెచ్చుకోవద్దు.
వద్దు, క్షమించే ప్రేమించి, క్షమించు ప్రేమించి వాడికి హెల్ప్ చేయి,
సరే వాడి పాపాన్ని వాడు పోతాడు. ఓకే.
వదిలేయకూడదు. అలాగా నువ్వు బ్యాలెన్సింగ్ చేస్తున్నావు, అర్థమైందా?
ఉమ్.
నువ్వు ఇనిషియేటివ్ తీసుకున్నావు, నీ పుణ్యం పెరుగుతున్నది.
ఓకే.
అప్పుడు నీ ప్రీవియస్ అంతా కూడా బ్యాలెన్సింగ్ అయిపోతుంది. అందుకని నువ్వు కోపడద్దు. కోపడతారు అంటే లో ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు కోపడతారు, లో ఫ్రీక్వెన్సీలో ఉన్న ప్రాబ్లమ్స్లో ఉంటారు. ఇక్కడ ఈ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ ద్వారా నీ ఫ్రీక్వెన్సీ లెవెల్ హైయర్ లెవెల్ తీసుకెళ్ళిపోతాం. నువ్వు ట్వెల్వ్ డైమెన్షన్లోకి వెళ్ళిపోతావు. అక్కడంతా ప్యూరిటీ ఉంటారు. లో పీపుల్ లో లో వాళ్ళందరూ కష్టాల్లో ఉంటారు. ఇప్పుడు బెంజ్ కారు బెంజ్ కార్తో ఫ్రెండ్షిప్ చేస్తాడు, రిక్షా వాడు రిక్షా వాడితో చేస్తాడు. అంటే లో ఫ్రీక్వెన్సీలో మనకున్నప్పుడు ఇలాంటి వాళ్ళందరూ మనల్ని అటాక్ చేస్తారు.
హ్మ్.
ఎప్పుడైతే నువ్వు హై ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళిపోయావో వీళ్ళందరూ డిస్కనెక్ట్ అయిపోతారు.
ఓకే.
ఆటోమేటికల్లీ నీ ఆలోచన మారిపోతుంది, నీ ఎన్విరాన్మెంట్ మారిపోతుంది, నీ లైఫ్ స్టైల్ మారిపోతుంది. నీకు అప్పుడు నీకు వద్దంటే డబ్బులు వస్తాయి, నీకు వద్దంటే జ్ఞానం వస్తుంది, వద్దంటే రిలేషన్షిప్ పెరుగుతుంది, నీ హార్మోనీ డెవలప్ అవుతుంది, నువ్వు దేవుడితో కనెక్ట్ అవ్వగలుగుతావు, నువ్వు దేవుడిగా మారిపోతావు. నీ మాటకు వాల్యూ వస్తుంది, నీ చూపుకు వాల్యూ వస్తుంది, నీ టచ్కి వాల్యూ వస్తుంది.
ఓకే.
పంచే పంచేంద్రియాలు జ్ఞానేంద్రియాలు నీకు కనెక్ట్ అయిపోతాయి. ఇంకా నువ్వు సాధన చేస్తే పంచభూతాలు నీతో కనెక్ట్ అయిపోతాయి, నువ్వే ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతావు. అంటే శక్తి నీ లోపల అంత ఉంది. అది నువ్వు లోపల అందంటే నీ లోపల నువ్వు వెళ్ళి చేసుకోగలగాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు అప్పటి వరకు అడవిలో ఉన్న వాళ్ళే వాళ్ళే దేవతలు, వాళ్ళకే ఆ శక్తులు ఉన్నాయంటే వాళ్ళ ఎన్విరాన్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళు తొందరగా కనెక్ట్ అవుతున్నారు. మనం ఏంటి ఇక్కడ ఈ కాంక్రీట్ జంగిల్లో ఉన్నాము, ఇక్కడ ఎన్విరాన్మెంట్ లేదు, food pollution, water pollution, air pollution, electromagnetic radiation, geopathic stress, souls తోటి ఈ కష్టాలు, ఈ ప్రాబ్లంతో జనాలు ఇంకా పిచ్చెక్కిపోయి ఏం చేయాలో తెలియక ఈ క్రైమ్ రేటు పెరిగిపోయి ఇన్ని రకాల ఇబ్బందులు పడుతున్నాం.
హ్మ్.
దీని నుంచి మనం బయటకు రావాలంటే ఏం చేయాలి? అప్డేట్ అవ్వాలి. ఈ కొత్త టెక్నాలజీని మనం అప్డేట్ చేసుకోవాలి, దీంట్లో మనం ప్రయాణం చేయాలి.
హ్మ్.
ఇది అందరికీ మంచి చేస్తుంది, హెల్ప్ చేస్తుంది.
యెస్.
ఇదే శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ యొక్క మనం.
సో, ఎవరైనా మనల్ని చీట్ చేస్తే వాళ్ళ మీద కోపం పెంచుకోకుండా క్షమించేసేయాలి ఫస్ట్.
అంతే కదా.
అంతేగాని వాడికేదో జరిగిపోవాలి, వాడికేదో బ్యాడ్ జ అసలు ఆ థాటే వద్దు.
చీటింగ్ అని కాదమ్మా, చీటి కాదమ్మా, నువ్వేనా పుట్టడంతోనే కోట్లు సంపాదించుకొచ్చావా?
లేదా?
నీదా కట్టుబట్టలు లేకుండా వచ్చావు, కట్టుబట్టలు లేకుండా వెళ్ళిపోతావు.
అవును. అంతే.
నీకెందుకు అలాంటి బొమ్మాయి కడుపున ఎందుకు పుట్టావు అంటే నువ్వు గత జన్మలో బాగా మంచి మంచి కార్యక్రమాలు చేసి సేవా కార్యక్రమాలు చేస్తే అలాంటి జన్మ అక్కడ ఇచ్చారు, ఆ సోల్ అక్కడ ఇచ్చారు, వచ్చారు కాబట్టి నీకు అంత వచ్చింది. అలాంటప్పుడు నువ్వేం చేయాలి? ఇది ఎక్కడికి వెళ్ళిపోయి నువ్వు ఇంకా దాంతో చాలామందిని మోసం చేసి ఇంకా సంపాదించి కూడబట్టి ఎక్కడ పట్టుకెళ్తావు? ఉన్నదాన్ని నువ్వు ఎంతమందికి హెల్ప్ చేసావు అనేది అంతా కూడా యూనివర్స్ వస్తుంది. కాబట్టి నువ్వు ఎంతమందికి హెల్ప్ చేసి ఎంతమందిని హృదయంలో స్థానం సంపాదించగలిగితే ఆటోమేటిక్లీ నువ్వు నీలో మార్పు వస్తాం వల్ల, అందులోనే మార్పు తీసుకురావటం వల్ల నువ్వు కనెక్షన్ అనేది పెరుగుతుంది. ఆటోమేటిక్గా నువ్వు యూనివర్స్లో కాన్షి యూనివర్స్ కాన్షియస్నెస్లో సూపర్ కాన్షియస్లో నువ్వు మెర్జ్ అయిపోతావు. అప్పుడు నీకు ఎన్లైట్మెంట్ దొరుకుతుంది. అయితే కాలచక్రం ఇలా తిరుగుతానే ఉంటావా? ఇక్కడి నుంచైనా నీలో మార్పు వస్తుందా? నువ్వు ఇదే ఆకర్షణ చేసుకోవాలనుకుంటున్నావా? అందుకనే నువ్వు ఎందుకు పుట్టావో నీకు తెలియాలి.
హ్మ్.
అందుకోసం నీ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటో నీకు తెలియాలి, నీ ఏంటో తెలియాలి. అందుకని మనం అన్ని డిస్కస్ చేసుకుంటూ వచ్చాం మొత్తం ఈ సబ్జెక్ట్లో మొత్తం అంతా.
అవును.
అంటే ఇక్కడ అమ్మవారి శక్తి, మహాలక్ష్మి, ఇచ్ఛాశక్తి, అబండెన్స్ ఆఫ్ మనీ వస్తుంది. ఆ మనీ ఎలా ఉండాలి? ప్యూర్ మనీ ఉండాలి, బ్లెస్డ్ మనీ ఉండాలి, లీగల్ మనీ ఉండాలి, ట్యాక్స్ పెయిడ్ మనీ ఉండాలి.
హ్మ్.
ఆ డబ్బు సంపాదించు. అబండెన్స్ ఆఫ్ మనీ దేనికోసం?
హ్మ్.
నీ ఫ్యామిలీ కోసం కాదు. నీ ఫ్యామిలీ ఎవరు?
నీ ఫ్యామిలీ ఎవరెవరు?
మా అమ్మ, నాన్న, మా అన్నయ్య, తమ్ముడు, పిల్ల వీళ్ళు.
నువ్వు అడుగు, నీ ఫ్యామిలీ ఎవరండి?
మీ ఫ్యామిలీ ఎవరు?
నేను, నా భార్య, నా పిల్లలు, నా బంధువులు, నా స్నేహితులు, నా ఊరు, నా రాష్ట్రం, నా దేశం, నా ప్రపంచం, నా యూనివర్స్. నా ఫ్యామిలీలో నువ్వు ఉన్నావా?
ఆ! ఉన్నాను.
నీ ఫ్యామిలీలో నేనున్నానా?
ఇప్పుడొచ్చారు. ఇప్పుడు దాకా నాకు తెలియదు కదా!
తెలియదు కదా. ఎప్పుడైతే నువ్వు అలా ఎప్పుడైతే ఇంత పెద్ద ఫ్యామిలీ అనుకుంటున్నావో నీకు అంత అమ్మవారు అంత శక్తి ఇస్తుందని డబ్బులు ఇస్తుంది. నా కోసమే నా కోసమే నేనే బతకాలనుకుంటే ఎవరు?
హ్మ్.
అది యూనివర్సలా.
హ్మ్.
అంటే మనం జస్ట్ అప్డేట్ అవ్వాలి. ఇక్కడ నువ్వు అంటావు, నువ్వు రెండు కార్లు కొనుక్కుంటావు, రెండు కేజీలు బంగారం కొనుక్కుంటావు, నాలుగు ఇల్లు కొనుక్కుంటావు, ఇంకా డబ్బులు వచ్చినాయి. చేయవా? ఎంతమంది హెల్ప్ చేతకి ఎంతమంది బాధల్లో ఉన్నారు, ఎంతమంది పిల్లలు చదివించవచ్చు, ఎంతమంది ఆడపిల్లలు పెళ్లి చేయొచ్చు, ఎంతమంది భోజనం పెట్టచ్చు.
అవును.
నువ్వు దేవుడవ్వా? అలా ఆలోచించాలి. అంటే ఎప్పుడైతే ఇస్తామో వస్తుంది. నేచర్ లా అది. మొక్కల ఫ్రూట్స్ అన్నీ పంచగలుగుతున్నదంటే భూమి నుంచి శక్తి తీసుకుంటుంది, యూనివర్స్ నుంచి శక్తి ఇస్తున్నది, వాటర్ ఇస్తున్నది, పంచభూతాలు అన్నీ ఇస్తున్నాయి.
అవును.
అలాగే మనం కూడా అంతే. ఇది నాది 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 నన్ను కూడా పట్టుకెళ్ళావా? నీది నీది గ్యారంటీ ఉందా?
లేదు.
అంత అమ్మవారు ఉంటే అవుతుంది అంతా కూడా. అంత యూనివర్స్ నీది కాదు. కానీ ఈ అహంకారం అంతా కూడా ఈ ఆలోచనలు, దీన్ని నియంత్రించగలిగితే, దీన్ని నువ్వు తెలుసుకోగలిగితే నువ్వు నార్మల్ అయిపోతావు, న్యూట్రల్ అయిపోతావు. వద్దంటే నీకు వంద రెట్లు డబ్బులు వస్తాయి.
కానీ ఈ చిన్న పాయింట్ చాలామంది మిస్ అవుతున్నారు.
అదే కదా ఆ చిన్న
సో, నాదే నాదే అని ఇదే ధ్యాసలో ఉంటున్నారు. సో, హోప్ సో అట్‌లీస్ట్ ఇప్పటి నుంచి అయినా చేంజ్ అవుతారని ఆశిద్దామండి.
ఉండిపోతున్నారు అంతే. దానికి ఈ పాపులర్ టీవీ చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఆ బ్లెస్సింగ్స్ మీకు, మీ యజమాని అందరికీ వస్తుంది. ఎందుకంటే ఇనిషియేటివ్ తీసుకున్నారు ఒక మంచి విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్తాం కోసం.
హ్మ్.
దీన్ని ఎవరైతే అర్థం చేసుకుని వాళ్ళు ఫాలో అవుతారు, అవకాశం ఇచ్చింది, వచ్చింది అంతే.
యూనివర్స్ ఛాన్స్ ఇచ్చింది అంతే. ఇలా చేయండి, స్ప్రెడ్ చేయండి అని. మా చేతుల్లో ఏమీ లేదు.
ఇప్పుడు నా నాకు తెలుసు శంబాల రూట్ తెలుసు, సరే వెళ్ళొచ్చినోడిని నేను కూడా వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
కానీ ఈ విద్యని ఇదంతా నేర్పించి అందరికీ హెల్ప్ చేసి మిమ్మల్ని కూడా తయారు చేసి మీరు కూడా ప్రాబ్లం లేకుండా మనశ్శాంతితో సంతోషంగా ఈ యొక్క చిన్న లైఫ్ని ప్రతి క్షణం ప్రతి నిమిషం ఆనందంగా గడపడం కోసం మీరు డిజైన్ చేసుకోవాలి. అంతేగాని ఏదో పుట్టాము బాధల్లో పడి పరుగులు పరుగులు దేనికోసం పరుగులు, ఎంత పరిగెట్టినా అక్కడ ఏమీ లేదు, అంత మిథ్య. అందుకోసం ఫస్ట్ నువ్వు బయట ఎతకటం మానేసి నీ లోపల నువ్వు ఎలా ఎలగాలో అనేది శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ మీకు హెల్ప్ చేస్తుంది. మీరు మీరు వెబ్సైట్లోకి వెళ్ళి W W dot Shambhala three sixty solution dot com అని వెబ్సైట్, లేకపోతే కింద ఉన్న నెంబర్ ఫోన్ నెంబర్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీరు వచ్చి మీరు కన్సల్టేషన్ తీసుకున్న తర్వాత నీ చెప్పి సబ్జెక్టు మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అక్కడ నిజం అనిపిస్తే ఫాలో అవ్వండి, తొంభై తొమ్మిది పర్సెంట్ నిజం అనిపించింది డిలీట్ చేసి అయిపోద్దు, అంతే కదా.
హ్మ్.
ఇది ఎవరికి యోగం ఉంటుందో
అంతే ఎప్పుడైనా మనం నమ్మితేనే అది మనకి రిజల్ట్ ఇస్తది తప్ప నమ్మకపోతే ఇవ్వదు.
వంద పర్సెంట్ నమ్మాలి, పాజిటివ్గా ఉండాలి. వాళ్ళ కోసం భగవంతుడు ఇచ్చాడు. సృష్టి అంతా ప్రేమమయం, ద్వేషమయం కాదు. నమ్మాలి, ప్రేమించాలి, క్షమించాలి. ఇది ఒకటే స్లోగన్. ఎవరైతే ఎలా మారగలుగుతారో వాళ్ళకి మాత్రమే ఇది కనెక్ట్ అవుతుంది. దైవత్వం అనేది నమ్మకం.
అవును. అది
నమ్మకం లేకపోతే ఏదీ లేదు. నువ్వు నెగిటివ్గా థింక్ చేస్తే నీ లైఫ్ అంతా కష్టాలే. వన్ పర్సెంట్ కూడా నెగిటివ్గా ఉండకూడదు. మార్కెట్లో ఎంతమంది మోసం చేస్తున్నారు అదంతా వేరే విషయం. ఆ నుంచి కూడా నువ్వు మోసపోవద్దు, నువ్వు మోసం చేయొద్దు, ఈ రెండు తప్పే.
హ్మ్.
ఎప్పుడైతే నువ్వు షిఫ్ట్ అయ్యావో, నువ్వు పాజిటివ్గా ఆలోచన మొదలెట్టావో, నీకు అవన్నీ డిస్కనెక్ట్ అయిపోతాయి. నువ్వు హైయర్ లెవెల్కి వెళ్ళిపోతూ ఉంటావు, పైకి లెవెల్కి వెళ్తావు, అక్కడంతా పాజిటివ్ ఉంది.
అవును.
నువ్వు ఈ లో లెవెల్లో ఉన్న సేపు నీకు కష్టాలు అలాగే ఉంటాయి. ఏంటి ఉపయోగం లైఫ్? ఈ జన్మ వేస్ట్ అయిపోతుంది. తర్వాత ఏంటి ఉపయోగం? అందుకని ఇక్కడి నుంచైనా మార్పు తీసుకురండి. ఫస్ట్ నీలో మార్పు తీసుకురండి. ఫస్ట్ పాజిటివ్గా ఆలోచించి మొదలెట్టు.
హ్మ్.
తొంభై తొమ్మిది పర్సెంట్ నెగిటివ్ ఉండొచ్చు, ఒక్క పర్సెంట్ పాజిటివ్. ఆ ఒక్క పర్సెంట్ నేను వంద చేస్తుంది.
అవును.
ఇప్పుడు ఎలా చూడాలంటే, పాలు ఉన్నాయి, చూడగానే ఏం కనిపిస్తుంది నీకు?
పాలను చూస్తే తెల్లగా ఉంటాయి. అవే తెలుస్తది.
తెల్లగా ఉంటాయి, అందరూ తెలిపేసి వస్తారు. కానీ ఆ పాలని కాసి చేస్తే పెరుగు అవుతుంది. ఈ పాలు ఒక రోజు ఉంటే పెరుగు మూడు రోజులు ఉంటుంది.
హ్మ్.
ఆ పెరుగుని వెన్న కింద చేస్తే ఆ వెన్న వన్ వీక్ ఉంటుంది. దాన్ని కాస్తే నెయ్యి మూడు నెలల నుంచి ఆరు నెలలు ఉంటుంది.
నెయ్యవుతుందా?
అంటే దానిలో ప్రాసెస్ చేసుకోగలిగినప్పుడు దాని వాల్యూ అనేది పెరిగి దాని యొక్క లైఫ్ స్పాన్ అనేది పెరుగుతున్నది.
అవును.
అలాగే నువ్వు కూడా నువ్వు అంతర్మథనం చేసుకుని నీ ఆత్మలోకి వెళ్ళి నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకుంటే నీ దృక్పథమే మారుతుంది, నీ ఆలోచనే మారిపోతుంది. అంటే ఇది జీరోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ఇది హండ్రెడ్లో ఉందో ఆత్మ జీరోలో ఉంటుంది, నువ్వు కష్టాల్లో ఉంటావు. దీన్ని ఎప్పుడైతే జీరో చేసుకోగలిగావో ఆత్మ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. నువ్వు వివేకన అవుతావు, నువ్వు క్యాటర్పిల్ నుంచి బటర్ఫ్లై అవుతావు.
హ్మ్.
నువ్వు బటర్ఫ్లైగా మారాలి అంటే నీ ఆలోచన మార్చుకో. లేదు క్యాటర్పిల్లర్గా ఉండాలంటే ఇలాగే ఉండు. ఇలా ఎవరైనా జుక్కుస్వాకరంగా క్యాటర్పిల్లర్ ముద్దెట్టుకుంటారా, బటర్ఫ్లై ముద్దెట్టుకుంటారా?
లేదు. బటర్‌ఫ్లైనే ముద్దు పెడతాం.
బటర్ఫ్లై అవ్వాలంటే ఏం చేయాలి? నీలో మార్పు రావాలి. నువ్వు ఎందుకు పుట్టావు? చరిత్రలో నీకంటూ ఒక పేజీ ఉంచుకో, నువ్వు ఫోటో పెట్టుకో, నువ్వు ఉన్నా లేకపోయినా నీ గురించి చెప్పుకునేలా చేసుకో. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఆలోచన ద్వారాలోనే మార్పు తీసుకుని వస్తే చరిత్రలో నీకంటూ స్థానం ఉంటుంది. నువ్వు ఉన్నా లేకపోయినా తరతరాలు నీ గురించి చెప్పుకుంటారు. అదే నీ ఎన్లైట్మెంట్, అదే నీ పర్పస్ ఆఫ్ లైఫ్, అదే నీ డెస్టినీ, అదే నీ సక్సెస్.
యెస్ అండి. తప్పకుండా అందరికీ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ రకంగానే ఆలోచిస్తారని ఆశిద్దాం. అలాగే ఇప్పుడు ప్రెజెంట్ పిల్లలకి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యేటువంటి సీజన్. అందరూ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఒకవైపు ఎగ్జామ్ సరిగ్గా రాయకపోతే ఈ పిల్లల్ని తిట్టేదానికంటే ముందు పేరెంట్స్‌ని వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటారు ఒకరికొకరు ముందు. ఐదర్ ఫాదర్ మదర్‌ని తిడతారు. లేదా మదర్ ఫాదర్‌ని తిడతారు. వీళ్ళిద్దరిని చూసి వీళ్ళు ఎలాగో తిట్టుకుంటున్నారు కదా అని పిల్లలు చదవడం మానేస్తారు. అసలు ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అయ్యేటువంటి పిల్లలు వాళ్ళ పేరెంట్స్ ఎలా ఉండాలి? ఎలాంటి ఆలోచన విధానంతో ఉండాలి?
పిల్లలు ఫస్ట్ పేరెంట్స్ టచ్ ఉండాలి. ఎంతమంది టచ్ ఉంటుందమ్మా? ఎంతమంది దగ్గర తీసుకుని నీ పిల్లలతో నువ్వు గడుపుతున్నావు? నువ్వు పంచతంత్ర కథలు ఎప్పుడు చెప్పావా?
ఉందా? అసలు పంచతంత్ర కథలు తెలుసా?
పేరెంట్స్‌కే తెలీదు.
రామాయణ భారత మహాభాగవతాలు పిల్లలు పక్కలో పడుకుని కథలు చెప్పేవారు. వాళ్ళ ఆలోచన చిన్నప్పటి నుంచే మార్చేవారు. వాళ్ళు హార్మోని డెవలప్ చేసేవారు. వాళ్ళతో అటాచ్మెంట్ ఉండేది. పిల్లలతో గడపాలి పేరెంట్స్. ఈ బిజీ బిజీ లైఫ్లో పిల్లలు వదిలేస్తున్నారు.
అవును.
వదిలేస్తాం వల్ల వాడి ఆలోచన ఎలా ఎంతసేపు ఉంటుంది? ప్రేమ ఇంట్లో దొరకట్లేదు, బయట దొరికితే బయటకు వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
అంటే మార్పు తీసుకురావాలంటే నువ్వు ఆర్ట్ ఆఫ్ పేరెంటింగ్ అంటారు.
హ్మ్.
అంటే ఫస్ట్ నువ్వు ఇంట్లో నువ్వు కనెక్షన్ ఏర్పరచుకోవాలి. అంటే ఫస్ట్ నేను మళ్ళీ చెప్తున్నాను, నువ్వు నీతో కనెక్షన్ తెచ్చుకోవాలి, నువ్వు ప్రకృతితో తెచ్చుకోవాలి, నువ్వు నీ ఇంట్లో దేవత అవ్వాలి, నేను ఒక దేవుళ్ళ చూడాలి.
హ్మ్.
దేవుళ్ళ చూడాలంటే నువ్వేం చేయాలి? వాళ్ళతో స్పెండ్ చేయాలి టైం. టీవీ చూస్తామో లేదా ఫోన్ చూస్తాను, బాధపడుతున్నాను ఏడుతున్నానంటే ఫోన్ ఇచ్చేస్తున్నారు. ఈ ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నాడు.
అవును.
దాన్ని ఏమంటారంటే ఇన్ఫర్మేషన్ ఫీల్డ్ అంటారు. ఈ ఇన్ఫర్మేషన్ ఫీల్డ్ చూడగా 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 ఏమవుతుందంటే వాడి మనసులో అది ముద్ర పడిపోయి అదొక హ్యాబిట్ కింద అయిపోతుంది.
హ్మ్.
అది లేకపోతే ఉండలేకపోతున్నాడు.
అవును.
ఇప్పుడు చాలామంది మందు కొడుతున్నారు. ఈ మందు కొట్టగా కొట్టగా ఇన్ఫర్మేషన్ ఫీల్డ్ ఏం చేస్తుంది? ఎడిట్ చేసేస్తుంది.
హ్మ్.
ప్రతిదీ ఎడిట్. దాన్ని మనం డీ ఎడిక్షన్ చేయించవచ్చు ఈ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ ద్వారా. అంటే ఈ పిల్లల్లో మెమరీ పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, అతని యొక్క ఇన్ఫర్మేషన్ ఫీల్డ్ డిలీట్ చేస్తుంది. నలభై మార్కులు వచ్చిన పిల్లోడు వంద మార్కులు వచ్చేలా చేసి పెట్టగలుగుతాం. అంటే ఇంట్లో ఒక హార్మోనీ క్రియేట్ అవుతుంది. అంటే మనం ఇక్కడ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ప్రతి సమస్యకి మీరు ఎక్కడ వెళ్ళవలసిన అవసరం లేదు, పని ఇదే ఉంటుంది
శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్‌కొస్తే సొల్యూషన్ దొరుకుతుంది.
మొత్తం solution A to Z one to all. ఇది ఎవరిది? మీ అందరిది. ఇందులో మీరు అందరూ భాగస్వాములు అవ్వచ్చు. ఇప్పుడు నైన్టీన్ ఎయిటీలో ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు సాఫ్ట్వేర్ టెక్నాలజీ పట్టుకున్నారు. కామన్ మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. అదొక సిస్టమ్ అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు? టాప్ టాప్ పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు కూడా ఎవరైతే రెండు వేల ఇరవై ఐదులో ఈ శంబాలా త్రీ సిక్స్టీని గట్టిగా పట్టుకోగలిగితే కనుక, ఇది మీరు నేర్చుకోగలిగితే కనుక రాబోయే రోజుల్లో మీరు ఒక సెలబ్రిటీగా మారిపోతారు. ఎందుకంటే ఇది నిజం.
హ్మ్.
ఇందులో మెడికల్ సిస్టమ్ ఉంది, like quantum physics. Quantum physics అంటే ఫ్యూచరిస్టిక్ సైన్స్. అంటే రెండు వేల ఇరవై ఒకటిలో నోబెల్ ప్రైజ్ వచ్చింది, ఇరవై రెండులో వచ్చింది, ఇరవై మూడులో వచ్చింది. అంటే అది నిదర్శనం.
హ్మ్.
అంటే ఒక్కొక్క దానికి ఒక ఎరా ఉంటుంది. ఇంతకుముందు అంతా కూడా ఎర్త్ ఎరా నడిచింది ఒక వంద సంవత్సరాలు.
అవును.
అంటే భూమి మీద పెట్టేళ్ళు అందరూ కోట్లు సంపాదించారు.
హ్మ్.
ఇప్పుడు air era, internet, artificial intelligence, అలాగే క్వాంటమ్ ఫిజిక్స్, ఈ శంబాలా త్రీ సిక్స్టీ, ఇదంతా ఏదైతే ఉన్నాయో ఫ్యూచరిస్టిక్ ఇదే. ఇది కనుక అర్థం చేసుకుని ఇది కనుక మీరు లైఫ్ని మార్చుకోగలిగితే కనుక ఇది ప్రపంచం మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఇక్కడ ఎవరు ఆపలేరు. నేను జస్ట్ నాకు నూట ఇరవై లక్ష ఇరవై ఐదు వేల మంది కనెక్ట్ అయ్యారు నాకు. నేను అంతమంది నా కోసం వెయిట్ చేస్తున్నారు.
హ్మ్.
యాభై నాలుగు దేశాల నుంచి కనెక్ట్ అయ్యారు. అన్ని దేశాల నుంచి రోజు వస్తున్నారు, కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, సొల్యూషన్ తీసుకుంటున్నారు. ఏ కంట్రీ కంట్రీ ఫ్రాంచైజ్ సిస్టమ్ అడుగుతున్నారు. మీ ఫ్రాంచైజ్ మేము ప్రపంచం అంతా స్ప్రెడ్ చేస్తున్నాం మొత్తం అంతా కూడా. అది మీరు అర్థం చేసుకుని మీరు కూడా ఇందులో భాగస్వాములు అవుతే మన అందరిది అందరిది కలిసి చేయాలి. ఏ ఒక్కరి వల్ల ఏది అయిపోదు.
ఇది అందరి కోసం ఒక సిస్టమ్ క్రియేట్ చేసి అందరికీ హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాం. ఈ విజ్డమ్ అని ఇద్దాం అనే ఉద్దేశం ఉంటుంది. నాలెడ్జ్ అనేది బయట నుంచి వచ్చేది, మారిపోతూ ఉంటుంది. కానీ విజ్డమ్ అనేది ఎప్పుడూ ఉంటుంది. అది నీ లోపల ఉంది, ఆల్రెడీ ఇన్బిల్ట్గా ఉంది. దాన్ని ఎలా కీ బయటకు చేయాలో, కీ ఎలా ఓపెన్ చేయాలనేది ఇక్కడ మనం చెప్పడం జరిగిందనమాట. మీరు ఏ సమస్యకైనా ఇక్కడ పరిష్కారం అనేది దొరుకుతుంది. అది కూడా దైవశక్తి, దేశభక్తి, సనాతన సంస్కృతి. మన యొక్క ధర్మాన్ని రక్షించాలి, మన సనాతన ధర్మాన్ని ప్రపంచం మొత్తం వ్యాపించేయాలనే ఉద్దేశంతో అమ్మవారి యొక్క శక్తితో, శంబాల మాత ఆశీస్సులతో ఇది రావడం జరుగుతుంది. ఇది నిజం. అందుకని ఇక్కడ నేను ఎక్స్పీరియన్స్ చూపిస్తాను. విన్నది నమ్మద్దు, చూసింది నమ్మద్దు, మీ అనుభవమే నిజం. వందకు వంద వస్తే పాసు, తొంభై తొమ్మిది వస్తే జీరో. ఇలాంటిది ఇంకోటి లేదు, ఇంకోటి రాదు. ఉన్నది ఒకటి, ఆది అంతం. ఎందుకంటే అల్టిమేట్ అమ్మవారి శక్తి.
అవును. చాలా సంతోషం అండి. మిమ్మల్ని కలిసి ఇలా మాట్లాడే అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా సంతోషం. అలాగే మాకు తెలియని ఎన్నో విషయాలని మా అందరితోనూ షేర్ చేసినందుకు ధన్యవాదాలండి.
మీకు కూడా, మీ అందరికీ కూడా పేరు పేరున, మీకు, మీ యాజమాన్యానికి, ఇందులో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఎవరైతే చూస్తారో, చూసిన ప్రతి ఒక్కళ్ళు మీరు హార్ట్కి తీసుకోండి. సోల్తో కనెక్షన్ అవుతే మీరు నాతో కనెక్ట్ అవ్వగలుగుతారు. మీరు ఇది బ్రెయిన్తో కనెక్ట్ అవుతే మీరు నెగిటివ్గా థింక్ చేస్తారు, నెగిటివ్గా ఆలోచిస్తారు. దానివల్ల మీకే నష్టం, నాకేం నష్టం లేదు.
హ్మ్.
ఇది ఎవరు ఆపలేరు. ఇది అమ్మవారి శక్తి, దైవశక్తిని ఎవరైనా అడ్డుపెట్టగలరా? సూర్యుడి మీద ఎవరైనా ఆపగలరా?
లేదు.
ఎవరు ఆపగలరు. ఇది వన్నెస్, అందరినీ కలుపుదాం అనుకుంటున్నాం. విడిపోయిన వాళ్ళందరినీ కనుక ఇంట్లోనే మేము మార్పు తీసుకురావాలి, ఇంట్లోనే మార్పు రావాలి. ఈరోజు ప్రతి ఆడవాళ్ళు చాలా బాధల్లో, కష్టాల్లో, ఇంట్లో ఇబ్బందులు పెడుతున్నారు. ఎందుకంటే ప్రతి మగవాళ్ళు ఈ ఐదు పాయింట్లు ఆడవాళ్ళకి అర్థం చేసుకోవాలి. నేను ముగించే ముందు ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రతి ఆడవాళ్ళు, ప్రతి మగవాళ్ళు ఇద్దరు అర్థం చేసుకుంటలేరు. ఆడవాళ్ళు మగవాళ్ళకి ఇవ్వాలి, మగవాళ్ళు ఆడవాళ్ళకి ఇవ్వాలి. ఈ ఐదు ఇవ్వాలి. ఒకటి వాల్యూ, రెండు రెస్పెక్ట్, మూడు ఫ్రీడమ్, నాలుగు సెక్యూరిటీ, ఐదు సోల్తో కనెక్షన్.
హ్మ్.
ఈ ఐదు ఇస్తే మీ ఆడవాళ్ళందరూ మీ మగవాళ్ళకి దేవతలు అయిపోతారు, మీ మగవాళ్ళందరూ మీ ఆడవాళ్ళకి దేవుళ్ళు అవుతారు. ఎప్పుడైతే దేవుడు అయ్యారో మీ పిల్లల్లో మార్పు వస్తుంది, మీ ఇంట్లో అమ్మానాన్నలో మార్పు వస్తుంది. మీ ఇల్లు మారితే మీ ఊరు మారుతుంది, మీ ఊరు మారితే రాష్ట్రం మారుతుంది, రాష్ట్రం మారితే దేశం మారుతుంది, దేశం మారితే ప్రపంచం మారుతుంది. మార్పు అనేది ఇంట్లోంచి బిగిన్ అవ్వాలి, అందుకని మీలోంచి బిగిన్ అవ్వాలి.
హ్మ్.
అందుకోసం మీరు ఇవన్నీ అవలంబించి ఈ యొక్క శక్తిని తీసుకుని మీరు మారి అందరినీ మారుతారని మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. అందరినీ చూసిన పేరు పేరు అందరికీ కూడా నమస్కారాలు చెబుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.